మరచి నీ భజన చేయాలని, మరచి నీ భజన చేయాలని, మరచి నీ భజన చేయాలని, మరచి నీ భజన చేయాలని, మేమంతా నీ కరుణ పొందాలని,
మేమంతా నీ కరుణ పొందాలని.
ఏనాడో అనుకుంటి సాయీశ్వరా,
ఏనాడో అనుకుంటే సాయీశ్వరా,
ఈనాడు నెరవేరు జగదీశ్వర, ఈనాడు నెరవేరు జగదీశ్వర.
మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు
పూజా విధానము మేమెరుగము, పూజా విధానము
మేమెరుగము.
పూజా విధానము మేమెరుగము,
ఆ విధానము మేమెరుగము.
ప్రియమార నిన్ను కొలుచుతున్నారము,
ప్రియమార నిను కొలుచుతున్నారము.
లోకాలు మన్నించుము,
లోకాల ఉన్న మన్నించుము.
సాయి
మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా.
భజన చేయాలని,
మై మరచి నీ భజన చేయాలని,
మేమంతా నీ కరుణ పొందాలని,
మేమంతా నీ కరుణ పొందాలని.
ఏనాడో అనుకుంటి సాయి
ఏనాడో అనుకుంటే సాయీశ్వరా,
ఈనాడు నెరవేరు జగదీశ్వర.
ఈనాడే నెరవేరే జగదీశ్వరా.
హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ వాసుదేవ.
మహాదేవ్.
ఎంత మధురమో సాయి నామము,
ఎంత మధురమో సాయి నామము, ఎంతవరకు ఎరుగనైని.
ఎంత మధురము.
సాయి అని సాయి అని ఊగిపోతున్నది.
సాయి అని మనకు నాట్యమాడుతున్నది.
నాట్యమాడుతున్నది.
సాయి అని మనకు నాట్యమాడుతున్నది.
సాయి అని నమ్మి మనకు నాట్యమాడుతున్నది.
ఆటలాడుతున్నది,
ఆటలాడుతున్నది,
పాట పాడుతున్నది.
పాట పాడుతున్నది.
సాయి అని మనకు నాట్యమాడుతున్నది.
సాయి అని నమ్మి మనకు నాట్యమాడుతున్నది.
సాయి అని మనకు నాట్యమాడు.
సాయి అని నమ్మి మనకు నాట్యమాడుతున్నది.
ఎంత మధురమో సాయి నామము,
ఎంత మధురమో సాయి నామము, ఎంతవరకు
ఎంత మధురమో.
కోటిలో ప్రతిధ్వనించు నామము.
రాజా కోటిలో ప్రతిధ్వనించు నామము.
ప్రతిధ్వనించు నామము.
కలనైనా మరువలేని కమనీయ నామము.
కలనైనా మరువలేని కమనీయ నామము.
కలనైనా మరువలేని కమనీయ
కలనైనా మరువలేని కమనీయ నామము.
కమనీయ నామము.
కమనీయ నామము.
కలనైనా మరువలేని
కలనైనా మరువలేని కమనీయ నామము.
ఎంత మధురమో సాయి నామము.
ఎంత మధురమో సాయి నామము.
కోటిలో ప్రతిధ్వనించు నామము.
కలనైనా మరువలేని కమనీయ నామము, కమనీయ నామము.
కలనైనా మరువలేని
కలనైనా మరువలేని కమనీయ నామము.
ఎంత మధురమో సాయి నామము.
ఎంత మధురమో సాయి నామము, ఇంతవరకు ఎదురైన.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఎంత మధురమో.
సాయి నామము ఎంతవరకు ఎదురలేని.
జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.
జై.
ఇస్తా. అది చదివి జరిగిందా? అది జరిగిందా? అరిస్తే నీదే బాధ్యత. శ్యామలారి పాలెం పోతుంది. తొందరగా చదువు, 2 నిమిషాలు.
ఎక్కలేను స్వామి ఏడు కొండలు, ఎక్కలేను స్వామి ఏడు కొండలు. నీ కొండకు వస్తానని మొక్కుకుంటిని, వచ్చే ఓపిక లేక వేడుకొంటిని. కాలముంచిన నీట ముంచిన
నీవే భారము స్వామి, నిన్నే నమ్మితి స్వామి.
ఎక్కలేను నేను కొండ దిగి రావు నీవు.
కొండయెక్కలేను నేను, కొండదిగి రావు నీవు.
ఎక్కలేను నేను కొండ దిగి రావు నీవు. నీ జన్మకు నా మొక్కులు తీరే భాగ్యము లేదా? నే చేసిన పాప ఫలం ఈ జన్మకు ఇంతే అని ఎవరికి చెప్పుకోను?
చెప్పుకోను.
లేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు.
వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. గోవింద గోవింద.
జై సాయినాథ్ మహారాజ్ కి షిరిడి వాస
జై. సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో, దత్త దిగంబర అవతారము నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గము చూపుమయా. వర్షము ధరించి భుజముకు జోలి తగిలించి నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం వేచితివి, షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. అతని బాధలు తెలుసుకొని స్వర్గము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవు ఉపయోగించే జలము, అచ్చరు వందెను ఆ గ్రామం, చూసి వింతైన ఆ దృశ్యం.
సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. చేసను నీ సేవ ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులిచ్చి సాత్యాలు నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, జీవులు వాటిని లాలించి, జీవులపైన మమకారం వెలిగిన నీ వ్యవహారం. శ్రీనివాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని, అభయమునిచ్చే బ్రోవుమయ ఓ షిరిడీశ దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను నీ సాయి. జీవుల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం సృష్టి వ్యవహారం.
ప్రళయకాలమును ఆపితివి,
సత్యమును నీవు బ్రోచితివి, మహమ్మారి నాశనము కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి జాతికి లీలా మహత్యము చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. షిరిడి వాస సాయి ప్రభో, మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, కాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు, సర్వము నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేగా తెలుసుకొని అతని బాధ కాంచి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం సృష్టి వ్యవహారం. రామునిగా బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోలు కొరకు మారుతిగా, దిగంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణుకు సత్యాదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ రూపం నీ మహిమ అతిశక్తిమయం, ఓ సాయి మేము మూడులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం, సాయి నామమే తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
భక్తి భావన
తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. బాబా మారిన గుని బూది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడెను. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపుమయానై చరితములు, వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేదభావము మానండి, సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
వ్యవహారం.
వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు.
వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ పాపములు మామది కోరిక నెరవేర్చు కరుణామూర్తి కరుణతమం దరిచేర్చు
ఓ సాయి కరుణతమము దరిచేర్చోయి, మా మనసే నీ మందిరము, మా పలుకులు నీకు నైవేద్యం.
పలుకుల నీకు నైవేద్యం. మా మనసే నీ మందిరము, పలుకుల నీకు నైవేద్యం.
నీ మందిరము, మా పలుకులు నీకు నైవేద్యం.
షిరిడి వాస సాయి ప్రభు.
జగతికి మూలము నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
సచ్చిదానంద
శ్రీ ద్వారకామాయి की జై. నీ పాదకముల సేవని పాదార్చకులతో నేనయ్యమును నితాంతాపార భూత దయను తాపసమందాల మాకు దయచేరవే. కాయన మధ్య మనసింద్రియవ బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావ కరోమి సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి.
బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
శ్రీమన్నారాయణాయ సమర్పయామి. లక్ష్మీనారాయణాయ సమర్పయామి.
నారాయణాయేతి సమర్పయామి.
ఓం తత్శివ. ఆం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
హరి ఓం.
సుఖ.